Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: ఒక కేజీ చికెన్, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, రెండు స్పూన్లు కొబ్బరి మసాలా, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర. ముందుగా మనము కుక్కర్లో చికెన్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఉల్లిపాయలు వేసి ఈ మూడింటిని బాగా కలపాలి. ఈ మూడింటిని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. టూ విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే టూ విజిల్స్ వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, వాటర్ పోయకపోయినా కూడా ఎంత వాటర్ ఊరిందో. ఈ వాటర్ అన్నిటినీ ఈ బేష బేషన్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ ఊరిన వాటర్ అన్నింటినీ పక్కన తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఫ్రెండ్, కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ వండుకోవాలి. ఆయిల్ వేసిన ఒక ఐదు నిమిషాలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు చక్కగా స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అందులో టూ త్రీ స్పూన్స్ ఎండు కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి పొడి పొడి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో ఒక టూ త్రీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందాక కర్రీలో నుంచి వాటర్ తీసి పెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ని ఆ కర్రీలో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తాన్ని చక్కగా కలిపేసుకుందాం. ఆ వాటర్తో పాటు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక పది పదిహేను నిమిషాల వరకు సన్నటి సెగ మీద చికెన్ని వండుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారా, సన్నటి సెగ మీద పెట్టేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇలా కర్రీలో ఆయిల్ తేరే వరకు ఉంచి కర్రీని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, ఎలా ఉంటుందో. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓకేనా friends? Okay friends, bye bye, see you.